Hari Om. Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో ఉన్నాము. ఇక్కడ ఇద్దరు ప్రముఖ వాస్తు శాస్త్రవేత్తలు, వాళ్ళు ఎందరికో ప్లాన్లు వేయిస్తూ ఉంటారు, ఎందరికో మార్గదర్శకంగానూ ఉన్నారు. అయితే వారి ఇండ్లలోనే కొన్ని ఇబ్బందులు ఏర్పడి నన్ను ఇక్కడికి పిలిపించి నా చేత వాస్తు సలహాలు తీసుకున్నారు. వారిద్దరు ఎవరంటే, ఒకరి పేరు సత్యం జోగిపేట, మరి ఇంకొకరు నిర్మలానంద్ ఎల్లారెడ్డి. వీళ్ళ ఇద్దరు వాస్తు పండితులే అయినా కూడా Subhavastu youtube ఛానల్లో మన వీడియోలు చూసి వాళ్లకు చాలా నచ్చి నన్ను ఇక్కడికి పిలిపించి వీళ్ళ ఇంట్లో ఆల్టరేషన్ తీసుకున్నారు. ఇప్పుడు నిర్మలానంద్ ఎల్లారెడ్డి గారు మొదటగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గురువు గారికి youtube ఛానల్స్ చూసుకుంటూ నేనే సరి చేసుకుందామని చెప్పేసి అని 50% నాకు అర్థమైంది. ఇంకా 50% నాకు అర్థం కాలేదు. అయితే నాకు ఇద్దరు అబ్బాయిలు 96, 94 ఇద్దరు అబ్బాయిలు పుట్టిన తర్వాత 2001లో నా మొదటి భార్య చనిపోయింది. చనిపోయిన తర్వాత అద్దె ఇళ్ళలో ఉండుంటి 2005లో ఉడికి ఇంకో ఆమెను చేసుకుంటూ పాప పుట్టిన తర్వాత కూడా ఆమె కూడా రావట్లేదు. ఎలాంటి నాకు తోడే లేకుండా అయిపోయింది. స్వామి గారిని పిలిపించుకొని వాళ్లకు ఎన్ని లక్షలు పెట్టి నేను ఏం ప్రయోజనం చేసినా కూడా స్థానబలం మంచిగా ఉండాలా, గ్రహచారానికంటే గృహాచారం 1000 రెట్లు మిన్న, గ్రహచారం కంటే గృహాచారం మంచిగా ఉండాలని స్వామిగారిని అభ్యర్థిస్తే, అయ్యో పాపం పిల్లోడు మరి సమాజానికి వాస్తు చెప్పడానికి ఉపయోగపడేవాడు, ఆయన జీవితం ఇలా ఉంటే ఎలా అని చెప్పేసి నేను వస్తున్నాను మీ గురించి, మీరు పేదవాళ్ళు లేని వాడు అంటున్నారు, తప్పకుండా నేను మీ దగ్గరికి వస్తాను, సమయం చూసి డేట్ తేదీ చెప్తామన్నారు. అనుకోకుండా నిన్న రాత్రి వచ్చారు. ఇవాళ 27వ తేదీ శనివారం. ఇప్పుడు మా ఇంట్లోనే కూర్చున్నారు. ఆయన చెప్పారు, ప్లాన్లో చూపించారు. నాకు వృద్ధాప్యంలో తోడు ఉండాలి, నా బిడ్డ జీవితం బాగుండాలి, నా ఇద్దరు కొడుకు మంచి వృత్తి ఉద్యోగాల్లో మంచి స్థిరపడి పెళ్ళిళ్ళు చేసుకొని ఆనందంగా ఉండాలి. ఎందుకంటే తల్లి లేని పిల్లలు, వాళ్ళ కోసమే ఎంతైనా ఖర్చు పెట్టేసేసి నేను సవరణ చేసుకోవడానికి గురుగారు చెప్పినట్టు రెడీ ఉన్నాను.
నిర్మలానంద్ గారు, మీ కోర్టు కేసులు తెగిపోతాయి, మీ బాధలు తెగిపోతాయి, మీ భార్య పిల్లలు అన్యోన్యంగా మీ అబ్బాయి పెళ్లి కూడా జరుగుతుంది. నేను ఏం చెప్పాను అనేది కూడా వీళ్ళకి చూపిస్తాను. ఆ లోపల మన సత్యం
చేనేత కార్మిక సంఘ ఏకగ్రీవ ఎన్నిక 15 సంవత్సరాలు అధ్యక్షులు చెప్పారు.
వాళ్ళు చెప్తారు. జోగిపేట సత్యం గారు నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నేను పడిగే సత్యం జోగిపేట. గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ప్లాన్స్ చేస్తున్నాను. మామూలు వేసేవాడిని. ఇప్పుడు వాస్తు సలహాలతోటి వీళ్ళ బుక్కులు చూసుకుంటాను సరే వేస్తున్నాను. నాకు బాగానే అనిపించింది. నేను జోగిపేట సత్యం ఇప్పుడు చేనేత సహకార సంఘం అధ్యక్షుని కూడా 15 సంవత్సరాలు ఉన్నా, ఇప్పుడు మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నా, ఇప్పుడు టౌన్ ప్లానింగ్ పర్మిషన్లు కూడా ఇప్పించడం నాదే ఉంటుంది లైసెన్స్. జోగిపేట, అందోల్ మండల్, తెలంగాణ. నేను ఈ మధ్య మామూలుగా మా చుట్టుపక్కల గ్రామాలకు నేను ప్లాన్స్ కూడా ఇస్తుంటాను. మామూలుగా జనరల్ ప్లాన్స్ ఇచ్చేవాడిని. ఆ తర్వాత వాస్తు వాస్తు అంటుంటే వాస్తు కూడా ట్రై చేసి ప్లాన్స్ ఇస్తున్నాను పర్మిషన్ పర్పస్.
అదేవిధంగా నాకు ఆ వాస్తు మీద కూడా కొంచెం ఆకర్షణ కలిగి నేను తీసుకున్న స్థలాల మీదనే పరిశోధన చేసుకుంటే కొంచెం లోపం ఉన్నట్టుందని కూడా కొంచెం లక్షల విలువైన జాగాను కూడా వదిలేసి నిర్మాణాలు కూడా చేపించుకున్నాను నేను.
సౌండ్స్ వస్తాయి.
ఆ తర్వాత అందరు వాస్తులు చూడంగా గౌరవ తిరుపతి రెడ్డి, ప్రకాష్, గోపి, దంతూరు బండ అందరి స్టడీ చేశాము. తర్వాత పెద్ద మనిషి అది కూడా చూస్తుంటే బాగా అనిపించింది కాబట్టి ఆ సలహా బాగానే ఉంది. మా బావమరిది ఈడ నిర్మాణం చేసిన ఇల్లునే తీసుకున్నాడు కాబట్టి మొదలే తీసుకుంటే ఏదో పిలిపిస్తుంటే ఇది దీన్ని సవరణ చేయాలని చెప్తే అంటే మనం చేసే విధంగా మేము అన్ని విధాలు చేసుకున్నాము. అయినా పద్ధతి అనిపించలేదు. మరి కొంచెం చూస్తే అది కరెక్ట్గా సూట్ అయింది మా ఇంటికి. అది యూట్యూబ్లో మా బావమరిదికి కూడా పెట్టాను. సరే పిలిపిద్దాం అన్న పౌరాన్ని పిలిపించేసాను, ఎవరిని వద్దిగా ఆయన ఒక్కరిని పిలిపియండి గురువును, తప్పకుండా సక్సెస్ అవుతుంది అని చెప్పిన. కానీ నేను కూడా జనరల్గా చూస్తుంటే స్వామివారు ఇచ్చినవి బాగానే అనిపిస్తున్నాయి. అక్కడ పోయి కూడా పరిశీలన చేస్తున్నాం మేము. ఇంతకుముందు వాళ్ళు కూడా ఇచ్చిన వాళ్ళు కూడా చూసాం, కొంచెం కొంచెం తేడాగా అనిపించింది. మరి లాస్ట్కు పెద్ద మనిషి చూస్తుంటే చాలా బ్రహ్మాండంగా అనిపించింది. రిజల్ట్ కూడా ఉన్నట్టుంది. స్వామివారు కూడా తిరుగుతూనే ఉన్నాడు. ఈ వయసులో కూడా తిరిగి సమాజానికి సేవ చేస్తుండ అనుకుందాం తప్ప డబ్బుతో విలువ లేదు. డబ్బు మస్తు ఖర్చు పెట్టుకుంటారు కానీ లాభం లేదు. ఒక ఆయన ఫీజు లెక్కనే లేదు అసలు, ఆయనకి ఇచ్చే దక్షిణ కూడా కాదు. అంత ఆయన సాధన చేసిండు, అన్ని విధాల సాధన చేసిండు, పాత కొత్త అన్ని సాధన చేసి ఇలాంటి పరిస్థితుల్లో ఈ వాస్తును నిర్మాణం చేయగలిగిండు ఆయన. కాబట్టి ఆ వాస్తును అందరం మనం పంచుకొని అందరూ బాగుండాలని, తను అవసరం అనుకుంటే మీరు లక్షలు పెట్టిన ఇండ్లు ఉంటాయి కాబట్టి పిలిపించుకోండి, లేదంటే మాకు చెప్పండి, మేము పిలిపిస్తాం, చూపిస్తాం. మా ఆనంద్ ఉన్నాడు, నేనున్నా, స్వామికి ఫోన్ చేస్తాము, 8 రోజులు టైం ఇస్తాము, ఆయన కూడా వస్తుంటాడు. ఆ ఏజ్లో టైం అయితే కావాలి ఆయనకు కాబట్టి తప్పకుండా మీరు వాస్తు సలహాలు తీసుకోండి. స్వామివారిది కూడా మీరు పరిశీలించుకోండి. యూట్యూబ్లో కూడా పెడుతున్నాడు, వేల పార్ట్స్ పెట్టిండు. ఈ విధంగా ఆయన మీద నేను సాధన చేసిన. అందరికీ నమస్తే.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా ఇద్దరి ప్రముఖ వాస్తు పండితుల వాక్యాలు. మన నిర్మలానంద్ గారికి భార్య చనిపోవడానికి కానీ, కోర్టులో వ్యాజ్యం తెగపోకపోవడానికి కానీ, ఒంటరిగా దిక్కులేని వాడి మాదిరి ఒంటరిగా జీవించడానికి కానీ ఒక ప్రముఖ కారణం ఉంది. అదే దక్షిణ దిగ్మూఢం. దక్షిణం అనే దిక్కు మనకి లేనప్పుడు, ఒక దిక్కు లోపించినప్పుడు, లేకుండా పోయినప్పుడు దిక్కు లేని ఇల్లుగా ఇది చెప్పవచ్చు. ఇల్లు దిక్కులేనిది కాదు, ఆ ఇంట్లో నివసించేవారు దిక్కులేని వారు అవుతారు. అందుకోసమే దిగ్మూఢం అనే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ చెప్పడం జరిగింది. ఎంతోమంది వాస్తు పండితులు దక్షిణం హద్దుంటే మంచిది, పడమర హద్దుంటే మంచిది అని చెప్తున్నారు. వారి మాటలు దయచేసి నమ్మకండి. ఇలాంటి వారిని కొన్ని లక్షల మందిని వీళ్ళ బాధలు గమనించి నేను సరిచేయించినాను. ఈ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు ఏమి, అవి ఎలా సరిచేశాను అనేది నీకు ఈ ప్లాన్ ద్వారా చూపిస్తాను. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ మూడు వైపులా రోడ్లున్న స్థలం ఇది. దక్షిణం వైపు రోడ్డు లేదు, స్థలము లేదు. దక్షిణము హద్దు చేసి గృహం నిర్మించారు. ఎప్పుడైతే దక్షిణం హద్దు చేసి గృహం నిర్మించారో దక్షిణము ప్రదక్షిణానికి కానీ దేనికి లేనట్టు లెక్క.
ఈ ఒక్క దిక్కు లోపిస్తే చాలు దిక్కులేని ఇల్లుగా మారుతుంది. అందుకు దీనికి ఈ దక్షిణ దిగ్ముడానికి ఒక పరిహారాన్ని కనుగొన్నాను. ఎలాగా? ఈ గోడను ఆనుకొని ఇలా కాంపౌండ్ వచ్చి ఉంటుందో, ఈ మెట్లను ఆనుకొని ఇక్కడ ఒక గేటు పెట్టడం, ఇక్కడ గోడను ఆనుకొని ఆగ్నేయం పెరిగి ఉంటుంది కదా, ఇక్కడ ఈ పిల్లర్ని ఆనుకొని ఈశాన్యానికి ఒక గేటు పెట్టడం. ఇది ప్రముఖమైన వాస్తు దోషం. దీన్ని సరిచేసిన వెంటనే ఇతనికి దూరమైన బంధువులందరూ దగ్గర అవుతారు. మరి వాయువంలో ఇంటికి ఆనుకొని స్లాబ్కి ఆనుకొని మెట్లు వచ్చి భూమికి ఆనుకోవడం వల్ల ఇది వాయువు పెరుగుతుంది. అందువల్ల ఈ పెరిగిన మెట్లకు సమానంగా పారుకు దారం కట్టి, తూర్పు పారుకు ద్వారం కట్టి, ఇక్కడ ఒక పిల్లర్ ఇక్కడ ఒక పిల్లర్ వేసి ఒక 2 అడీలు గోడ కట్టి గ్రిల్లు వేసుకొని ఇక్కడ ఒక గేటు, ఈ గేట్ ఎదురుగా ఒక గేటు, ఈ గేట్ ఎదురుగా ఈ డోర్ ఎదురుగా ఒక గేటు పెట్టుకోవడం ద్వారా వాయువేమో పెరిగిన దోషము సరిపోతుంది. ఇక్కడ పడమర ఒక గేటు ఉంది, దీన్ని వద్దని చెప్పి మూయించేశాను. ఇక్కడ గ్యాప్ ఉంది, ఈ గ్యాప్ను కూడా ఫిలప్ చేయించాను. తర్వాత నైరుతి బెడ్రూమ్లో ఆగ్నేయానికి బాత్రూమ్ కట్టి ఆ బాత్రూంలో ఏమి వెంటిలేషన్స్ లేకుండా చేశారు. ఆగ్నేయ మూత ఉన్న రూమ్లో నిద్రించేవారు ఎలాంటి సుఖ సంతోషాలకి లోంచుకోకుండా ఉంటారు కాబట్టి ఆ రూమ్లో 2 హోల్స్ దక్షిణాగ్నేయానికి పెట్టమని చెప్పాను. ఇక వీళ్ళ సమస్యలన్నీ త్వర త్వరగా ఇంత చేసుకుంటే చాలు, మన నిర్మలానంద్ గారి సమస్యలన్నీ ఒక్కటొక్కటి ఒక్కటొక్కటిగా సూర్యుడు ఉదయిస్తానే చీకటి పారిపోయినట్లుగా వాస్తు మార్పులు జరిగిన వెంటనే ఈయనకి అన్ని విధాల సుఖ సంతోషాలు కలుగుతాయని తెలియజేస్తూ, మీరు కూడా ఇలాంటి ఇండ్లలో బాధపడుతూ ఉంటే నా Subhavastu ఛానల్ వీడియోలు ఉన్నాయి, చూడండి. మీ ఇల్లు మీరే వాస్తు సరి చేసుకోండి. లోక సమస్త సుఖినోభవంతు అని తెలియజేస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.